హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ 10 దాటిన రాము ఆచూకీ కానీ డ్రైవర్ ఆచూకీ కానీ దొరకలేదు. సుచిత్రని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కావడం లేదు. ఒకవైపు రామ్ ఆచూకీ తెలియక, ఇంకోవైపు ఎప్పుడూ సరదాగా అల్లరిగా ఉండే సుచిత్ర అలా కంటికి దారలా ఏడుస్తుంటే సురేంద్రకి గుండె బరువెక్కింది. 11 అవుతుండగా ఫోన్ వచ్చింది డ్రైవర్ ఆచూకీ గురించి. అంతే, అందరూ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇన్స్పెక్టర్ డ్రైవర్ చనిపోయాడని, అయితే రామ్ ఆచూకీ దొరకలేదని చెప్పాడు. అది విని విక్రమ్ కోపంతో ఊగిపోతూ, ఇదంతా ఆ రంగనాథ్ కావాలని చేశాడు. మీరు రేపు మార్నింగ్ కల్లా వాడిని పట్టుకోండి అని చిందులు తొక్కాడు. పోలీసులు 2 రోజులు ఎంక్వైరీ చేసి రంగనాథ్ని పట్టుకుని విక్రమ్ వాళ్ళకి ఫోన్ చేశారు. వెళ్ళాక విక్రమ్ రంగనాథ్ గొంతు పట్టుకుని, ఎందుకు చేశా ఇదంతా అని నిలదీశాడు పిచ్చి కోపంతో. రంగనాథ్ విక్రమ్ని తోసి, నేను కావాలని చేయలేదు. నువ్వు నన్ను అనవసరంగా అనుమానించి ఉద్యోగంలో నుండి తీసేశావు. ఆ డబ్బులు ఎవడో కొట్టేస్తే నన్ను దోషిని చేశావు, అంతేనా? అవి ఎక్కడ దాచానో తెలుసుకోవడానికి ఇంటికి వచ్చి గొడవ చేశావు. మా ఆవిడ ఇదంతా నిజమేనని నమ్మి నా మీద కోపంతో వెళ్ళిపోయింది. మా ఇంట్లో వాళ్ళు చీకొట్టారు. నువ్వు మాత్రం నీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తావు. అందుకే సురేంద్ర కొడుకుని కిడ్నాప్ చేస్తుంటే ఆ డ్రైవర్ అడ్డుపడ్డాడు. అనుకోకుండా తోయడంతో యాక్సిడెంట్లో చనిపోయాడు అన్నాడు. అది విని సురేంద్ర, మరి మా అబ్బాయి అని అడిగాడు కంగారుగా. రంగనాథ్ వెర్రి నవ్వు నవ్వుతూ, ఆ తోపులాటలో వాడు కూడా చచ్చే ఉంటాడు అన్నాడు. అది విని విక్రమ్ రంగనాథ్ గొంతు పిసుకుతుంటే వాడు గిలగిలా కొట్టుకున్నాడు. పోలీసులకి చుక్కలు కనపడ్డాయి విక్రమ్ని లాగడానికి. ఇన్స్పెక్టర్, మీరు ఇలా ఆవేశపడితే మీరు కూడా జైల్లోకి రావాల్సి ఉంటుంది విక్రమ్ గారు అన్నాడు సీరియస్గా. సురేంద్ర, సార్ మా బాబు ఏమైనట్లు అని అడిగాడు ఏడ్చేస్తూ. ఆయన, సార్ ఎంక్వైరీ చేశాం. రంగనాథ్ అనుకోకుండా మీ డ్రైవర్ని బలంగా తోయడంతో అతను లారీ కింద పడ్డాడు. అతను చేతిలోనే మీ బాబు ఉన్నాడు. ఆ డ్రైవర్ చనిపోయాడు.
భయంతో రంగనాథ్ పారిపోయాడు. మీ బాబు కోసం అందరినీ వాకబు చేశాం. ఎవరూ చూడలేదంటున్నారు. పక్కనే రైల్వే ట్రాక్ ఉంది కదా, ఆ ఫోర్సుకి అక్కడేమైనా పడ్డాడేమో చూశాం. బుజ్ లేదు అన్నాడు విక్రమ్. లేదు సార్, వీడే మా రామ్ని ఏదో చేశాడు. చెప్పడం లేదు. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి. నా కొడుకుని చంపైనా నిజం తెలుసుకుంటా అని రంగనాథ్ మీదికి వెళ్ళాడు. ఆయన విక్రమ్తో, సార్, మా ఎదురుగానే ఇంత వాయిలెంట్గా బిహేవ్ చేస్తే మిమ్మల్ని ఇప్పుడే అరెస్ట్ చేయాల్సి వస్తుంది అంటూ సురేంద్ర వైపు చూసి, సురేంద్ర గారు, ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి. మీ బాబు గురించి ఎలాగైనా తెలుసుకుని మీకు ఫోన్ చేస్తాం అని చెప్పి పంపించేశారు. ఆ తర్వాత పేపర్లో, టీవీలో కూడా రామ్ ఫోటో వేసి మరీ ప్రకటన ఇచ్చారు. విక్రమ్ అయితే తెచ్చిన వాళ్ళకి 10 లక్షలు అనౌన్స్ చేశాడు. అయినా లాభం లేకపోయింది. నెలలు గడుస్తున్నాయి. సుచిత్ర చాలా డల్ అయిపోయింది. నవ్వడం కూడా మర్చిపోయింది. జాను, తాతయ్య కూడా చాలా డల్ అయిపోయారు. ఒకరోజు సురేంద్ర ఇక్కడే ఉంటే సుచిత్ర ఇంకా నార్మల్ అవ్వదు అంటూ ముంబైకి షిఫ్ట్ అయ్యాడు. ఆ తర్వాత సుచిత్రకి ఎంతో నచ్చజెప్పి సిద్ధు కోసం, తన కోసం అయినా నార్మల్ అవ్వాలని మాట తీసుకున్నాడు. ఆ తర్వాత కొన్నేళ్లకి యూకే వచ్చారు. సురేంద్ర చెప్పటం ఆపి, సిద్ధు, ఇన్నాళ్ళు చెప్పినది ఇప్పుడు ఎందుకు చెప్పానో తెలుసా? ఈరోజు నీలో విక్రమ్ కనిపించాడు. ఆ రోజు విక్రమ్ తొందరపడకుండా రంగనాథ్ని అవమానించకుండా ఉన్నట్లయితే ఈరోజు రామ్ మనతో ఉండేవాడు. ఈ మధ్య నువ్వు వైషు సీరియస్గా ఉండటం చూసి ఏదో జరిగి ఉంటుంది అనుకున్నా గానీ ఇందాక వీడియోలో వైషు మాట్లాడింది విన్న తర్వాత అర్థమైంది నువ్వు తనని బాగా హర్ట్ చేశావని. అంతేనా అని అడిగాడు. సిద్ధు అప్పటికే కారు ఆపేశాడు. ఏం మాట్లాడకుండా తలదించుకున్నాడు. సురేంద్ర, అసలు తనని అడిగావా ఏం జరిగిందో? తనకి మాట్లాడే ఛాన్స్ ఇచ్చావా కనీసం అని వాయిస్ పెంచాడు. సిద్ధు కామ్గా ఉండటం చూసి, అప్పుడు విక్రమ్ ఆవేశం రామ్ని దూరం చేసింది. ఇప్పుడు నీ ఆవేశం వైషుని కూడా దూరం చేస్తుంది అన్నాడు బాధగా. సిద్ధు, ఏమంటున్నావు డాడ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. సురేంద్ర, వైషు అనిరుద్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. రేపు మార్నింగ్ తనే ఫ్లైట్ ఎక్కిస్తాడని, తనని ఏమాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఎయిర్పోర్ట్కి రావద్దని తేల్చి చెప్పింది అనగానే సిద్ధు ఓ గాడ్ అంటూ తల పట్టుకున్నాడు. Flight to Mumbai. Suraj uncle came to Sameer house. ఆయన పుత్రరత్నాన్ని చూసుకోవడానికి. సమీర్ సూరజ్ని చూడగానే, సూరజ్ బాయ్, వీరా కాల్ చేశాడు. మీ అబ్బాయిని తీసుకెళ్ళి పొమ్మన్నాడు అని చెప్పగా సూరజ్ ఆనందంగా అవునా, నిజమేనా అని వెంటనే ఫేస్లో ఫీలింగ్స్ మార్చేస్తూ, అంటే ఆ వాల్యుబుల్ థింగ్స్ అవసరం లేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. సమీర్ అదంతా నాకు తెలియదు, వీరా చెప్పింది నీకు చెప్పాను అంటూ చిట్టి అంటూ కేక వేశాడు. చిట్టి లగెత్తుకుంటూ వచ్చి చెప్పు నాన్నా, చెప్పన్నా అన్నాడు యమ ఉత్సాహంగా కమ్ ఉల్లాసంగా. సమీర్ వెళ్ళి అబ్బాయిని తీసుకురా అనగానే చిట్టి వెళ్ళి తీసుకొచ్చాడు. సూరజ్ ఇది సరే సమీర్, ఇంకా డీల్ లేనట్లేనా అని మళ్ళీ అడిగాడు డల్గా. అది చూసి చిట్టి ఏం మాట్లాడుతున్నావ్ రా, మల్కాజ్గిరి మియాపూర్ ఏం ఎంచక్కా మీ వాడిని ఇస్తే తీసుకొని పోక ఈ సోది ఏంటి బే, నాకు సంఖ్య తిరిగే ముందే దొబ్బెయ్ అన్నాడు సీరియస్గా. అంతే సమీర్ ఆశ్చర్యంగా, సూరజ్ కోపంగా చూశాడు. చిట్టి అంటే వీరా అన్నకి తెలిస్తే ఇలా అంటాడు అని చెప్తున్నా అంటూ భుజాలెగరేశాడు. సూరజ్ రేయ్ పని వాడివి పనోడిలా ఉండు, లేకపోతే అంటూ వేలు చూపించి తన సన్తో సహా మాయమయ్యాడు. సమీర్ చిట్టి అన్నట్లు నీకో బ్యాడ్ న్యూస్. నువ్వు సింహ సుబ్బు ఈరోజు నైట్ హైదరాబాద్ బయలుదేరుతున్నారు. వీరా కొన్ని రోజులు అక్కడే ఉంటాడంట. నీ సెలవులు అయిపోయాయి, కష్టాల బడిలో చేరడానికి రెడీ అవ్వు అంటూ నవ్వేసరికి చిట్టి అప్పుడే బయట నుంచి పళ్ళు ఇగిలించుకుంటూ బిందాస్గా వస్తున్న సుబ్బు సింహాలని చూసి సమీర్ రేయ్ మీకోసం వెయిట్ చేస్తున్నా, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటూ తన సీక్రెట్ రూమ్లోకి తీసుకెళ్లాడు. చిట్టి వంకరగా నవ్వుతూ పిచ్చిన సిండెల్లారా, ఈ చిట్టి గానికి తెలియకుండా ఏమీ ఉండదు అంటూ ఇంటికి వెనక్కి వెళ్ళి ఆ కిటికీ దగ్గర డోర్ ఎప్పుడో తీసే ఉంచాడు. కామ్గా తన ఫోన్లో రికార్డింగ్ ఆన్ చేసి అక్కడ పెట్టి గమ్మున వచ్చాడు. సింహ సోఫాలో కూర్చుని కిళ్ళి నములుతూ ఇప్పుడు చెప్పు ఏంటి అంత ఇంపార్టెంట్ మ్యాటర్ అని అడిగాడు. సమీర్ వీరా ఇక నుంచి మనతో పని చేయడు. అది విని సుబ్బు సింహ నోరు తెరిచాడు. సుబ్బు ఏం ఎందుకు చేయడు అని అడిగాడు కంగారుగా. సమీర్ తను ఇప్పుడు మనలాంటి దొంగ కాదు, స్మగ్లర్ అంతకన్నా కాదు. సింహ మరేంటి అన్నీ వదిలేసి విశిష్ట చెప్పినట్లు మారిపోయాడా ఏంటి కొంపదీసి అని అడిగాడు కంగారుగా. సమీర్ లేదు, తను ఇంటర్నేషనల్ మాఫియాలో చేరాడు అన్నాడు నెమ్మదిగా. ఇంటర్నేషనల్ మాఫియానా అంటూ ఇద్దరూ అవాక్కయ్యారు. సమీర్ ఆ అందుకే సూరజ్ చెప్పిన డీల్ కూడా వదిలేశాడు. అసలు మీకు తెలుసో లేదో ఈ మధ్య తను చేసిన కొన్ని రాబరీస్ డీలింగ్స్ వాళ్ళు తనకి పెట్టిన టెస్ట్ అంటూ సిగరెట్ తీసి వెలిగించాడు. సింహ నీకెవరు చెప్పారు, వీరానే చెప్పాడా అని అడిగాడు ఆశ్చర్యంగా.
సమీర్ కాదు ఖాళీ అనగానే సుబ్బు అంటే ఖాళీకి తెలుసా? వాడు కూడా వెళ్తాడా అక్కడికి అని అడిగాడు ఆశ్చర్యంగా. సమీర్ ఏంటి వెళ్ళేది? ఎక్కడికి? అదేమైనా పబ్లిక్ పార్కా? ఎవరు పడితే వారు వెళ్ళడానికి? దానికోసం వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. తక్కువ వయసులోనే ఎంతో గట్స్, ఇంకా ఈ రాబరీస్, మెయిన్గా స్మగ్లింగ్లో ఆరితేరి వాళ్ళని. అలా చూసిన మనోడు కింగ్ అనుకో. అందుకే ఏరికోరి తన్ని తీసుకెళ్తున్నారు అన్నాడు సీరియస్గా. కాసేపు ముగ్గురు కామ్గా కూర్చున్నారు. ఎవ్వరూ మాట్లాడలేదు. సుబ్బు ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటూ డల్గా అడిగేసరికి సమీర్ మొన్న ఏమో మేం ముంబై వస్తున్నాం. సపరేట్గా ఇండ్లు చూడు అన్నాడు. ఇవాళ ఫోన్ చేసి మిమ్మల్ని హైదరాబాద్ రమ్మని చెప్పాడు. నాకేమీ అర్థం కాలేదు. ఖాళీకి ఫోన్ చేసి అడిగాను. వాడు మొదట ఏం చెప్పలేదు. నేను అడగ్గా అడగ్గా అప్పుడు చెప్పాడు. తనే అన్నాడు ఇంక నుంచి మనతో వర్క్ చేయడేమో అని అని నీరసంగా చైర్లో కూర్చున్నాడు. సింహ మనతో కలిసి పనిచేయనప్పుడు మమ్మల్ని ఎందుకు హైదరాబాద్ రమ్మనడం అన్నాడు ఐ మూలగా చూస్తూ. సుబ్బు సేమ్ డౌట్ తెలుగులో అనగానే సమీర్ వాడేంటో వాడిలో ఆలోచన ఏంటో ఏమీ అర్థం కావు ఉప్ అంటూ తల పట్టుకున్నాడు. సింహ అది సరే ఖాళీకి వాడే చెప్పాడా ఇదంతా అని అడిగాడు. సమీర్ ఆ విషయం నేను అడగలేదురా. అయినా వీరాకి మైండ్ ఉందా అసలు? చూస్తూ చూస్తూ మాఫియాలోకి ఓ my God! అసలు ఎంత రిస్కో తెలుసా? అడుగడుగునా ప్రమాదాలే.